రానున్న ఎన్నికల్లో అందరికీ ప్రాతినిధ్యం కల్పిస్తామని పబ్లిక్ క్లబ్ సెక్రటరీ కొప్పుల వేనారెడ్డి అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని రెడ్ హౌజ్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. క్యాబ్ డ్రైవర్స్ వర్కర్స్ జిల్లా అధ్యక్షులు కాసాని పాపయ్య గౌడ్ని ఎన్నుకోగా నియామక పత్రం అందజేసి మాట్లాడారు. ప్రతి ఒక్క కార్యకర్త కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేయాలన్నారు. కార్యకర్తల సామర్థ్యాన్ని బట్టి కౌన్సిలర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా ప్రోత్సాహం కల్పిస్తామన్నారు. ఐకమత్యంతో ఉండి రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం అందరూ కృషి చేయాలని సూచించారు. అనంతరం intuc జిల్లా అధ్యక్షులు కాసాని పాపయ్య గౌడ్ మాట్లాడుతూ తన నియామకానికి సహకరించిన మాజీ మంత్రి, సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రాంరెడ్డి దామోదర్ రెడ్డికి, రాష్ట్ర నాయకులు కొప్పుల వేనారెడ్డికి, ఏఐసిసి సభ్యులు రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డికి, డిసిసి అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్లకు, రాష్ట్ర నాయకులు పోతు భాస్కర్ నాగన్న గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పాపయ్య గౌడ్కు పలువురు పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
సూర్యాపేట జిల్లా cab owners, cab drivers, workers INTUC Papayya గారిని నియమించిన intuc వర్కింగ్ ప్రెసిడెంట్ సోదరుడు ఎరగా నాగన్న గారికి, ఈ నియామకం చేయించిన మాజీ మంత్రివర్యులు ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారికి, యువ నాయకులు ఏఐసిసి సభ్యులు సర్వోత్తమ రెడ్డి గారికి హృదయపూర్వకంగా మన ఈ డ్రైవర్స్ పక్షాన వారికి నమస్కారాలు. నిర్ణయం మంచి వర్కర్కు మంచి కార్యక్రమం ఐఎన్టీయూసీ నుంచి ఉపయోగపడడం జరిగింది. ఇది పాపయ్య గారు దీన్ని అందరినీ కలుపుకొని మీకు ఏదైతే అపాయింట్మెంట్ చేసిందో intuc బలోపేతానికి మీరు కష్టపడి పనిచేయాలి. మీరు సభ్యత్వాలు కూడా చేర్పియండి. మా పూర్తి స్థాయిలో ఈ సహాయ సహకారాలు ఉంటాయి. మీరు ఏ పని చెప్పినా కూడా ఎల్లవేళ మీకు చేదోడు వాదోడుగా అందుబాటులో దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండబడ్డ నాయకత్వం అంతా కూడా మీ పక్షాన ఉన్నదని చెప్పి తెలియపరుస్తున్నాను. మీరు అందరూ ఉమ్మడిగా పనిచేయండి.
ఎక్కువ మొత్తంలో ఇక్కడ intuc కార్యవర్గాన్ని ఐఎన్టీయూసీలో సభ్యులుగా చేర్పించి ఒక క్యాబ్ ఓనర్సే కాకుండా మీరు ఆటో వాళ్ళని కూడా, వారితో పాటు ఎంతోమంది వర్కర్స్ ఉన్నారు. ఇప్పుడు మేస్త్రి సంఘాన్ని కూడా మన రెబల్ శ్రీనివాస్ అధ్యక్షుడు ఉన్నాడు, అదేవిధంగా ఈ పెయింటర్స్ ఉన్నారు, ఎంతోమంది అన్ని కార్మిక లోకాన్ని ఐఎన్టీయూసీలు తీసుకోవడానికి మీరు బాధ్యత వహించాలని. ఎందుకంటే మీరు ఒక కార్మిక రంగంలో ఉన్నారు, మేము ఒక సైడ్ ఉన్నాం కాబట్టి మీకు ఎక్కువ సంబంధాలు ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ కూడా మీరు మాట్లాడండి. ఎన్ని సంఘాలు ఉంటే అన్ని సంఘాలను కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని తీసుకురండి. రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎన్నికలు కానీ గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ మీకు అవకాశాలు ఎక్కడ మీకు అవకాశం వస్తే మీ యూనియన్ తరఫున ఎవరైనా పోటీ చేస్తానుకుంటే ఆ గ్రామాలు కావచ్చు, సూర్యాపేట మున్సిపాలిటీ కావచ్చు, ఎక్కడైనా సరే మేము ఎవరైనా అభ్యర్థి బలంగా ఉంటే ఖచ్చితంగా వారిని మేము ప్రోత్సహిస్తామని తెలియపరుస్తూ ముగిస్తున్నాం.